వెల్కమ్ టు సర్కార్ న్యూస్ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడమో తన హస్తం పార్టీని అంతం చేసుకోవడమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే తేల్చుకోవాలని సంఘం కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం సభలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ వెల్లడి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ సాధనకే త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై యుద్ధం ప్రారంభిస్తామని స్పష్టీకరణ గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడమో తన హస్తం పార్టీని అంతం చేసుకోవడమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే తేల్చుకోవాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ అన్నారు సోమవారం కామారెడ్డి జిల్లా నసిరులాబాద్ మండలం సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్యంతధిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమానికి పాటుపడతామని అనేక హామీలు ఇచ్చి వికలాంగుల ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా అడుగు అడుగున వికలాముల సమాజంపై వివక్ష ప్రదర్శిస్తుందని ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల సమయంలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణ వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యంగా స్వతంత్ర భారత వనిలో ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల తరహాలోనే తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేక రిజర్వేషన్ కల్పిస్తామన్న అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో హామీని సైతం పరిగణలోకి తీసుకోకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సన్నద్దమవుతుండటం వికలాంగుల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రదర్శించే వివక్షకు నిదర్శనమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన ఎన్నికల సమయంలో అధికారంలోకొస్తే ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం అదే నెల నుంచి ఆరు వేలు పెన్షన్ అన్న ముఖ్యమంత్రి తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించి నేటి వరకు వికలాంగులకు ఉచిత ప్రయాణ హామీని పెన్షన్ పెంపు హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తూ గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పిస్తామన్న ఏసీసీ జాతీయ మేనిఫెస్టో హామీని సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకోకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తుండటం వికలాంగుల పట్ల ముఖ్ యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న వివక్షను మరింత స్పష్టం చేస్తుందని ఇక తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై హక్కుల సాధనకే అసెంబ్లీ ఎన్నికల హామీల సాధనకే భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తన తిరుగుబాటు ప్రారంభిస్తామని ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు ప్రత్యేక రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామన్న జాతీయ కాంగ్రెస్ పార్టీ తన హామీని హామీలు నెరవేర్చిన తర్వాతనే తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై యుద్ధం ప్రారంభించనున్నట్లు స్పష్టం చేశారు సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు జాదవ్ పండరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం నసుల్లాబాద్ నూతన మండలం అధ్యక్షులు ఒండ్ల భాస్కర్ నూతన మండల ఉపాధ్యక్షురాలు రాదోడ్ కవిత జిల్లా ఉపాధ్యక్షులు లకావత్ మోహన్ బీర్కూర్ మండల అధ్యక్షులు షేక్ ముఖీం తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు వికలాంగల సమాజానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో అనేక ప్రచార సందర్భాల్లో కూడా వారు స్పష్టం చేశారు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది పాలన కూడా పూర్తయింది ఏడాది పాలనలో కూడా వికలాంగల పెన్షన్ పేపు గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా ఆలోచన చేయలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక్క విజ్ఞప్తిని చేస్తున్నాం ఈ నసిలాబాద్ మండల వెనుక నుంచి ఈ ప్రమాణ స్వీకారోత్సవం సభ నుంచి తెలంగాణ రాష్ట్రంలో మరి రాష్ట్ర అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మా వికలాంగుల ఓట్లతో గద్దెరెక్కి ప్రజా ప్రతినిధులుగా చాలా మరి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటి కూడా ఏళ్లు దాటింది ఈ పదకొండేళ్ళలో తెలంగాణ అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద ఏ ఎమ్మెల్యే కూడా ఎవరు కూడా కనీసం జీరో వర్లో కూడా వికలాంగల సమస్యలు చర్చకు రాలేదు వికలాంగల సమస్యల మీద గంట సేపు కూడా తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగలేదు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు బతుకు జీవుడు అంటూ కాలం ఎలా తీస్తూ దుర్భరమైనటువంటి జీవితాలు కడుతున్నారు మరి రాష్ట్రంలో వికలాంగల ఓట్లతో గద్దెనటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగల సమస్యలపైనే చట్ట సభలలో చర్చించట్లేదు కాబట్టి భారత వికలాంగతి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నది పంచాయతీ నుంచి మొదలు పెట్టే పార్లమెంట్ వరకు కూడా మాకు కూడా విద్య ఉద్యోగ రంగాలలో ఏ విధంగా అయితే వికలాంగల సమాజానికి రిజర్వేషన్ ఉందో ఖచ్చితంగా రాజకీయాల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించేటటువంటి ఎన్నికల్లో బీసీల ధరణ చేసి బీసీలకు కూడా జనాభా చెప్పారు దాన్ని భారత రాష్ట్ర కమిటీ పక్షాన సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం కానీ అట్టడికి నుండి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన కానీ కూడా అంచుమేత గురై అవమానాలు ఎదుర్కొంటూ సమాజం చేత సామాజిక ఉందంటే ఈ సకలాంగుల పాలనలో సంక్షేమం వర్గం ఏదన్నా ఉందంటే అది కేవలం ఒక వికలాంగుల సామాజిక వర్గమే కాబట్టి మాకు కూడా పంచాయతీ ఎన్నికల వికలాంగుల రిజర్వేషన్ చేర్చిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటి వాడు పట్టించడమే లక్ష్యంగా భారత వికలాంగణ సమితి తమ యొక్క ఉద్యమ కార్యాచరణను కొనసాగిస్తుందని చెప్పేసి ఈ నసూలాబాద్ వేదిక నుంచి స్పష్టం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఏం ఆడు వికలాంగల సమాజానికి అధికారంలోకి రాకముందు అధికారంలోకి వస్తే వికలాంగల పెన్షన్ వేల రూపాయలు చేస్తామని చెప్పిండు అదే నెల నుంచి చేస్తానని చెప్పిండు ఇంతవరకు కూడా ఆరు వేలు పెన్షన్ మూసేయట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదే విధంగా ఏం చెప్పిండు వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి మేము ప్రత్యేక శాఖ చేస్తాం గత ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖలో మహిళా శ్రీ సంక్షేమ శాఖలో కలిపింది మీ మాత్రం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వికలాంగుల సంక్షేమ ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పేస్తున్నాడు ఏ ఆయా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమ శాఖలో ప్రత్యేక శాఖ కొనసాగించడమే కాదు తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖలో ప్రత్యేక శాఖ కొనసాగించి ప్రత్యేక అధికారులు నియమించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుల మంత్రి నియమించే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం పాటు ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగకు ఆర్టీసీలో వంద శాతం రాజీతో ప్రయాణ సౌకర్యం కనిపిస్తున్నాడు ఒక పక్క మహిళా సోదరులకు ఆర్టీసీలో వంద శాతం రిజర్వేషన్ కల్పించిండు కానీ అట్టడికి దుర్భాగ్యులు కడుతూ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఆర్టీసీలో అంటే యాభై శాతం రాయితీతో ప్రయాణం చేసిన మా వికలాంగల సమాజానికి ఏడాది పాలన పూర్తయిన రాష్ట్ర ముఖ్యమంత్రి కల్పించేందుకు ఊసలేక లేకపోతే ఎందుకు మా వికలాంగల సమాజం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి వివక్ష స్పష్టం చేయాలి మీరు చెప్పింది ఎన్నికల మేనిఫెస్టో ఏం చెప్పారు మేము అధికారంలోకి వస్తే వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామన్నారు ఇంతవరకు వికలాంగ ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిన ఎన్నికల కాంగ్రెస్టోలో చేర్చారు అభయంతరం అని చెప్పేసి పెద్ద మేనిఫెస్టో పెట్టారు మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే వికలాంగుల సమాజం మీద దాడులు మరి అన్ని కూడా పెరిగిపోతున్నాయని చెప్పేసి ఈ దాడులు అరికట్టడం కోసం ఆనాడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వికలాంగులకు రక్షణ అయినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు ఆయన పిసిసి అధ్యక్షుడు ఉన్నది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నేటి వరకు ఎందుకు ఆ యొక్క వికలాంగుల అప్పుల చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేయట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పారు రాష్ట్ర ప్రభుత్వంలో మన రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగుల సమాజాన్ని విధంగా స్మితా సబర్వాల్ గారు వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా అవహేళన చేసే విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడటం మీద చర్యలు బడ్డీ విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి వికలాంగల సమాజానికి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం నిబంధనల ప్రకారం గత ప్రభుత్వంలో అంటే పోయినసారి ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అంత ముందు బడ్జెట్ లో కానీ బడ్జెట్ లో కానీ వికలాంగ సమాజానికి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ప్రాతిపదికన ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ను కేటాయించలేదు అంటే మరి వారి మీద కూడా వికలాంగుల చట్టం నిబంధనల ప్రకారం బట్టి విక్రమారి కూడా కేసు నమోదు చేయాలి వికలాంగుల సమాజం మీద దాడులు పెరిగిపోయినాయి అవమానాలు పెరిగిపోయినాయి వికలాంగుల చట్టం అమలు కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి నామరూపాలు లేకుండా చేస్తున్నారు కాబట్టి మేము ఇక ప్రభుత్వం మీద సిద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాం పంచాయతీ ఎన్నికల్లో కనుక రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వాలనే చూసిన పొగిలేడి రెడ్డి గారు గొప్ప చెప్తున్నారు మా ప్రభుత్వం ఒక పదిహేను రోజుల గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలో తెలుసుకోవాలి గౌరవ మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను మా వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు మీరే మా పంచాయతీరాజ్ మంత్రి కూడా మీరే కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణలో మరి పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాలి లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో మరి మా యొక్క ఉద్యమాలను ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగం పట్టించినా సరే మా వికలాంగ రాజకీయ రిజర్వేషన్ సాధించేందుకు మా యొక్క పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ నజల వేదిక నుంచి స్పష్టం చేస్తున్నాం ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రధాన శ్రీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులైనటువంటి జాదవ్ పండరి గారికి జిల్లా उपाध्यक्ष లకవత్ మోహన్ గారికి అదే విధంగా నూతన మండల అధ్యక్షుని అయినటువంటి వొడ్ల బాస్కర్ గారికి అదే విధంగా మండల उपाध्यक्ष అయినటువంటి కవిత గారికి వేర్క మీద అయినటువంటి పెద్దనందర్ కూడా మళ్ళీ ఒకసారి రాజ్యాధికారం సాధించునప్పుడే మన బక్కులు బలపడతాయి కాబట్టి అందరూ కూడా రాజ్యాధికారం గురించి ఆలోచి వేయాలనే 뜻 సెలవు తీసుకుంటుంది వికరాం నాయకత జై లాల్ దేవ్ వికరాం నాయకత జై లాల్ దేవ్ వికరాం నాయకత జై